మన మెగాస్టార్ చిరంజీవి గారి రెండో కూతురు శ్రీజ కొణిదెలకి రెండుసార్లు వివాహం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఆమెకు 2016లో Kalyan dev అనే వ్యక్తితో వివాహం జరిగింది. వీరిద్దరూ స్కూల్ మేట్స్గా తెలుస్తోంది. చిరంజీవి గారు కుటుంబ సభ్యులంతా కలిసి వీరి వివాహాన్ని జరిపారు. Kalyan dev శ్రీజ కొణిదెలకి ఒక పాప పుట్టింది. పాప పేరు నవిష్క. అయితే కొన్ని కారణాల చేత వీరు కొన్ని సంవత్సరాలుగా దూరంగా ఉంటున్న విషయం మనందరికీ తెలిసిందే. వీరిద్దరికి డివోర్స్ అయినా Kalyan dev మాత్రం వీరికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని, ఫొటోస్ని ఇప్పటికీ తన సోషల్ మీడియాలో అలాగే ఉంచుకున్నారు. అలాగే Kalyan dev హీరోగా రెండు సినిమాస్లో నటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ డిసెంబర్ 27న శ్రీజ కొణిదెల Kalyan dev ముద్దుల కూతురు నవిష్క తన 6వ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటుంది. Kalyan dev తన కుటుంబ సభ్యులతో కలిసి నవిష్క బర్త్డేని ఇంట్లోనే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసినట్టు తెలుస్తోంది. ఆ బ్యూటిఫుల్ వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ తన కూతురికి బర్త్డే విషెస్ తెలియజేస్తూ ఒక ఎమోషనల్ పోస్ట్ కూడా చేశారు. ఎంత త్వరగా ఎదిగిపోతున్నావు నవిష్క, నువ్వు రోజు రోజుకి స్ట్రాంగ్ అవడం చూస్తుంటే నాకెంత గర్వంగా ఉందో నేను చెప్పలేకపోతున్నాను. హ్యాపీ బర్త్డే అంటూ పోస్ట్ చేశారు. మరి ఈ చిన్నారి తల్లికి మీరు కూడా బర్త్డే విషెస్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి.